అందరికీ నమస్కారం. నా పేరు doctor Mounika Reddy, Medi9 hospital Ayurveda and homeopathy నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మీకు సోరియాసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. సోరియాసిస్ అంటే ఏంటి, అది ఏ విధంగా ఫామ్ అవుతుంది, ఎలా ఇన్ఫెక్ట్ అవుతుంది, దాని కాజెస్ ఏంటివి, దాని సిమ్టమ్స్ ఏంటివి, వాటి గురించి అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను సోరియాసిస్ గురించి. ఫస్ట్ సోరియాసిస్ అనేది మనకి క్రానిక్ ఇన్ఫ్లమేటరీ స్కిన్ డిసార్డర్. ఇదేంటంటే మన బాడీలో ఎపిడెర్మల్ సెల్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి. ఆ ఎపిడెర్మల్ సెల్స్ అనేటివి మనకి టిష్యూస్కి, ఆర్గాన్స్కి సెల్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతాయి. ఎప్పుడైతే మన నార్మల్ సెల్స్, బాడీలో ఉన్న నార్మల్ సెల్స్ రేంజ్ కంటే ఇవి ఎప్పుడైతే హైపర్గా ఎక్కువగా రిలీజ్ చేస్తాయి ఎపిడెర్మల్ సెల్స్ అనేటివి, అప్పుడు మనకి బాడీలో సోరియాసిస్ ఇన్ఫెక్షన్, స్కిన్ డిసీజ్ అనేది స్టార్ట్ అవుతుంది మన బాడీలో. దీంట్లో ఈ సోరియాసిస్ అనేది కూడా చాలా రకాలుగా డివైడ్ అయి ఉంటుంది. ఇవి ఎన్ని రకాలుగా డివైడ్ అయి ఉంటాయంటే 5 టైప్స్గా డివైడ్ అయి ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి plaque psoriasis, next guttate psoriasis, next inverse psoriasis, next erythrodermal psoriasis, next వచ్చేసి pustular psoriasis. First plaque psoriasis. Plaque psoriasis అంటే ఏంటిది? ఇది ఎక్కువగా మనం ఏంటంటే స్కిన్ అనేది డ్రైగా ఉంటుంది, ర్యాషెస్ అనేటివి రెడ్ కలర్ ర్యాషెస్ కిందకి ఫామ్ అవుతాయి. అప్పుడు ఆ ర్యాషెస్ నుంచి స్కేలీ ఫ్లేక్స్ టైప్ ప్యాచెస్ అనేటివి డ్రై అయిపోయి ఫాల్ అవుతూ ఉంటాయి. దీన్ని ప్లేక్ సోరియాసిస్ అనేసి అని అంటాము. నెక్స్ట్ గట్టెడ్ సోరియాసిస్. ఈ గట్టెడ్ సోరియాసిస్ అనేది ఎక్కువగా మనము చిల్డ్రన్స్లో చూస్తూ ఉంటాం, చిన్నపిల్లలలో చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే మనకి చేతికున్న నెయిల్స్ అనేటివి బిటెన్ చేయడం వల్ల గట్టెడ్ సోరియాసిస్ అనేది ఫామ్ అవ్వడానికి, ఇన్ఫెక్షన్ ఫామ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. Next inverse psoriasis. Inverse psoriasis అనేది మనకి ఎక్కువగా ఏంటంటే ఫోల్డింగ్స్లో, మన బాడీ ఫోల్డింగ్స్ ఎక్కడైతే ఉంటాయో జాయింట్ ఫోల్డింగ్స్లో ఎక్కువగా ఇన్వర్స్ సోరియాసిస్ అనేది చూస్తూ ఉంటాము. అది ఎలా అంటే అండర్ ఆర్మ్స్లో కానివ్వండి, జాయింట్ ఫోల్డింగ్స్లో కానివ్వండి, నెక్స్ట్ నెక్ ఫోల్డింగ్స్లో కానివ్వండి, అటువంటి ఫోల్డింగ్స్లో మనం స్కిన్ ఫోల్డింగ్స్లో ఇన్వర్స్ సోరియాసిస్ అనేది చూస్తూ ఉంటాం. Next pustular psoriasis. Pustular psoriasis అంటే ఏంటి? పస్టులర్ సోరియాసిస్ అనేది మనకి స్కిన్ ప్యాచెస్ అనేటివి, ఆ ప్యాచెస్ రెడ్ కలర్ ప్యాచెస్ ఏవైతే ఉంటాయో వాటి చుట్టూ పస్ లాగా ఫామ్ అవ్వడం వల్ల పస్టులర్ సోరియాసిస్ అనేటివి ఏర్పడుతూ ఉంటుంది. ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్ మన స్కిన్ లేయర్లో ఎపిడర్మిస్ నుంచి ఏవైతే డెర్మిస్లోకి వెళ్తూ ఉంటుందో ప్యాచెస్ అనేటివి డీప్గా వెళ్ళినప్పుడు ఎరిథ్రోడర్మల్ సోరియాసిస్ అనేది ఫామ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కాజెస్. ఇది ఏ విధంగా మనకి ఇన్ఫెక్ట్ అవుతుంది? కాజెస్ అంటే మనకి యూజువల్గా కాజెస్ వచ్చేసి జెనెటికల్ హిస్టరీ, ఫ్యామిలీ హిస్టరీ ఏదైనా హెరిడిటరీ ఉంటే కనుక మనకి ఇది సోరియాసిస్ అనేది ఫామ్ అవుతుంటుంది. నెక్స్ట్ ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్. మన ఇమ్యూనిటీ అనేది ఎప్పుడైతే మన బాడీలో వీక్ అయిపోతుందో అప్పుడు మనకి ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల సోరియాసిస్ అనేది అటాక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి life style changes, sedentary life style changes వల్ల కూడా ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎన్విరాన్మెంటల్ చేంజెస్, క్లైమేటికల్ చేంజెస్ వల్ల కూడా మనకి సోరియాసిస్ అనేది అటాక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్మోకింగ్ వల్ల, నెక్స్ట్ ఒబేసిటీ, వెయిట్ గెయిన్ వల్ల మనకి సోరియాసిస్ అనేది కూడా వస్తూ ఉంటుంది. ఇలాంటివి కారణాల వల్ల మనకి సోరియాసిస్ అనేది ఇన్ఫెక్షన్స్ కాజ్ అవుతూ ఉంటాయి. Next bacterial infections, fungal infections, viral infections, వీటి వల్ల కూడా మనకి సోరియాసిస్ అనేది ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి vitamin D deficiency. Vitamin D deficiency వల్ల కూడా మనకి బాడీలో సోరియాసిస్ అనేది ఇన్ఫెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఎక్కువగా ఇది మనం ఏంటంటే పర్టికులర్ ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ వాళ్ళకి అటాక్ అవుద్ది అనేసి అని అలాంటిది రీజన్ అనేది ఉండదండి. మనకి ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా కూడా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా కూడా సోరియాసిస్ ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అన్నట్టు. Next symptoms. ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సోరియాసిస్లో అంటే, ఫస్ట్ మనకి ప్యాచెస్ అనేటివి, ర్యాషెస్ అనేటివి రెడ్ కలర్లో రెడ్ డాట్ స్పాట్స్ లెక్క ప్యాచెస్ అనేటివి ఫామ్ అవుతాయి. నెక్స్ట్ వాటి చుట్టూ డ్రైనెస్ అనేది, ప్యాచెస్ చుట్టూ డ్రైనెస్ అనేది చూస్తూ ఉంటాం. స్కిన్ కూడా డ్రై అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఆ ప్యాచెస్ ఎలా అంటే scaly, silvery white scaly flakes లెక్క మనకి పొట్టు అనేది చిన్న చిన్నగా డ్రై అయిన స్కిన్ అనేది రాలిపోతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయిన్ అనేది ఉంటుంది. ఆ ప్యాచెస్ ఎక్కడైతే ఉంటాయో పెయిన్ అనేది ఉంటూ ఉంటుంది. ఇది సోరియాసిస్ అనేది జాయింట్స్ కూడా ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది మనకి. సోరియాటిక్ అర్థరైటిస్ అని కూడా అంటూ ఉంటాము. జాయింట్స్లో కూడా మనం సోరియాసిస్ ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ పెయిన్ అనేది ఉంటుంది మనకి ర్యాషెస్ చుట్టూ, మంట ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. క్రాక్స్ ఏదైతే ప్యాచ్ ఫామ్ అయింది ఉంటుందో మనకి ఆ ప్యాచ్ చుట్టూ క్రాక్స్ లాగా ఉంటాయి. దాంట్లో నుంచి కొన్నిసార్లు మనకి బ్లీడింగ్ అనేది కూడా అవుతూ ఉంటుంది. ఇది ఇంకా ఆర్థరైటిస్ కిందికి ఫామ్ అవుతుంది. ఈ ప్యాచెస్ అనేటివి మనకి జాయింట్స్ మీద వస్తే కనుక అప్పుడు ఆర్థరైటిస్ కిందికి కూడా ఫామ్ అవుతుంటాయి. సో దీంట్లో కూడా మనం ఎక్కువ ఏంటంటే దీంట్లో స్కాల్ప్ సోరియాసిస్ అని చెప్పి, పామర్ సోరియాసిస్ అని చెప్పేసి, నెక్స్ట్ ప్లాంటర్ సోరియాసిస్ అని చెప్పేసి ఇటువంటి టైప్స్ అనేటివి చూడొచ్చు. స్కాల్ప్ సోరియాసిస్ అనేది ఎక్కువగా తలలో చూస్తూ ఉంటాం. ఎక్కువ హెయిర్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది, డాండ్రఫ్ లాగా చిన్న పొట్టులాగా రాలుతూ ఉంటుంది, మనకి చుండ్రులాగా ఫాల్ అవుతూ ఉంటుంది మనకి. దీన్ని స్కాల్ప్ సోరియాసిస్ అంటాం. Next palmar psoriasis. Palmar psoriasis అంటే మనకి చేతిలో, అరిచేతిలో, చేతులలో ఫామ్ అయ్యేదాన్ని పామార్ సోరియాసిస్ అనేసి అని అంటాం. ప్లాంటార్ సోరియాసిస్. ప్లాంటార్ సోరియాసిస్ అనేది మనకి కాళ్ళల్లో ఫామ్ అవుతూ ఉంటాయి, వేళ్ళల్లో, కాలి ఫూట్లో కానివ్వండి, అటువంటి చోట్ల ప్లాంటార్ సోరియాసిస్ అనేది మనం చూస్తూ ఉంటాం.
ఇటువంటి ఈ సోరియాసిస్ స్కిన్ ఇన్ఫెక్షన్ ఎవరైనా ఇలా ఈ ఇన్ఫెక్షన్స్ తోటి బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు మా Medi9 homeopathy and Ayurveda హాస్పిటల్కి సంప్రదించవచ్చు. మనకి ఏంటంటే హోమియోలో మంచి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది ఈ సోరియాసిస్ ఇన్ఫెక్షన్స్కి. సోరియాసిస్ కనే కాకుండా ఎలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయినా కూడా మనకి హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. హోమియోపతిలో ఏంటంటే ఎక్కువగా మనము పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది, అంటే ఇప్పుడు స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఒకసారి వచ్చి అది ఏదైనా ఆయింట్మెంట్స్ ఎక్స్టర్నల్గా ఏదైనా ఆయింట్మెంట్ అప్లై చేయడం వల్ల అది అప్పటి మందం టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. మనకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే కనుక హోమియోపతిలో తీసుకోవచ్చు. హోమియోపతి మెడిసిన్స్కి ఏంటంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఉండవు. మనకి న్యాచురల్ బేస్డ్ మెడిసిన్స్ ఉంటాయి. హెర్బ్స్ నుంచి, షెర్బ్స్ నుంచి, వాటి నుంచి ప్రిపేర్ చేస్తారు. సో వీటికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. సో హోమియోపతిలో ప్రతి డిసీజ్కి ప్రతి మెడిసిన్ అనేది అవైలబుల్గా ఉంది వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్. మనం పర్మనెంట్గా ఈ ఏదైతే డిసీజ్ అనేది అటాక్ అవుతుందో మన బాడీలో దాన్ని పర్మనెంట్గా ట్రీట్మెంట్ చేసుకోవడానికి మనకి మళ్ళీ రిపీటెడ్గా స్టార్ట్ అవ్వకుండా పర్మనెంట్గా రికవరీ అవ్వడానికి హోమియోపతిలో మనకి మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో ఎవరైతే సోరియాసిస్ డిసీజ్తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మా Medi9 హాస్పిటల్కి వచ్చి సంప్రదించవచ్చు.
Medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం.